బాలీవుడ్ హీరో రణబీర్ కపూర్తో animal సినిమాను తెరకెక్కించి బాక్సాఫీస్ వద్ద తన సత్తా ఏంటో మరోసారి sandeep reddy vanga తెలిపాడు. ఇందులో రష్మిక మందన్న నటనకు పాన్ ఇండియా ఫిదా అయింది. గత ఏడాది డిసెంబర్ 1న విడుదలైన ఈ సినిమా సుమారు 900 కోట్ల కలెక్షన్స్ మార్కుకు దగ్గరగా ఉంది. సినిమా విడుదల సమయంలో ఈ మూవీపై విమర్శలు ఎన్ని ఉన్నా కలెక్షన్స్ సునామీ మాత్రం తగ్గలేదు. ఈ మూవీలో హింస ఎక్కువైందని, మహిళలను కించపరిచే సన్నివేశాలు ఉన్నాయని, అలాగే అసభ్య పదజాలం వాడారని చాలా విమర్శలను ఎదుర్కొంది. అయినా కూడా ప్రేక్షకులను మెప్పించింది. ఇప్పటికే బాలీవుడ్ లో అర్జున్ రెడ్డి రీమేక్ కబీర్ సింగ్ తో హిట్ కొట్టిన సందీప్ animal సినిమాతో కెరీర్ లో మరో హిట్ అందుకున్నాడు. ఈ నేపథ్యంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న డైరెక్టర్ sandeep reddy పలు ప్రశ్నలకు సమాధానమిచ్చాడు. ఈ క్రమంలో ఆయనకు ఊహించని ప్రశ్న ఎదురైంది. తన సినిమాల్లో హీరోలను పెద్ద ఘనత సాధించిన వారిలా చూపించి మహిళలను మాత్రం ఇప్పటికే ఎందుకు పరిమితం చేస్తారు అనే ప్రశ్న సందీప్ ఎదురైంది. దీంతో ఆయన ఉమెన్ ఎంపవర్మెంట్ అనగానే అందరూ ఉద్యోగం చేయటమో, బిజినెస్ చేయటమో, పోరాట యోధురాలుగా చేయటమో, టీచర్లను చూపించటమో చేస్తారు. కానీ వారందరూ కూడా హౌస్ వైఫ్ ను ఉమెన్ ఎంపవర్మెంట్ గా మాత్రం గుర్తించరు. కానీ నా దృష్టిలో వాటన్నిటితో పోలిస్తే అదే అతిపెద్ద ఉద్యోగం. ఇంట్లో ఉంటూ పిల్లల్ని ప్రయోజకులను చేయటంలో తల్లి పాత్ర ఎంతో పెద్దది. కొందరు నిజ జీవితంలో ఉద్యోగాలు చేస్తూనే తల్లి పాత్ర కూడా ఏమాత్రం తక్కువ కాకుండా పోషిస్తారు. వారు ఇంకా గొప్పవారని జవాబిచ్చారు.